బాల బాలికలు క్రీడల్లో శిక్షణ పొందడం వల్ల వారి యొక్క మానసిక స్థితి మెరుగుపడుతుందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి అన్నారు. నగరంలోనే ఇండోర్ స్టేడియంలో ఈ రోజు ఉదయం ఏపీ స్టేట్ వెయిట్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్ పోటీలకు ఏలూరు ఎమ్మెల్యే చంటి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అండర్ పద్నాలుగు బాలికల విభాగంలో వెయిట్ లిఫ్టింగ్ పోటీలు ఏలూరు నగరంలో నిర్వహించడం అభినందనీయమన్నారు. బాలికలు వెయిట్ లిఫ్టింగ్ పోటీల్లో ప్రతిభ కనబరిచి రాష్ట్రానికి మంచి పేరు ప్రదర్శనలో తీసుకురావాలన్నారు.
ఎవరికి మేము అనుకోవడానికి అవకాశం రాదు. జాతీయ స్థాయిలో పదిహేడులో జరుగుతుంది కనుక దాంట్లో భాగంగానే దీన్ని ఎంకరేజ్ చేస్తాం. పదమూడు జిల్లాల తరఫున చేస్తాం.
స్నేహితులు తిరుపతి గారికి అందరికీ నమస్కారాలు తెలియపరుస్తూ, ఇక్కడికి వచ్చిన పిల్లల కాంపిటీషన్కి వచ్చిన వాళ్ళందరికీ కూడా నా ఆశీస్సులు అందజేస్తాను. వెయిట్ లిఫ్టింగ్ అనేది మరి మా కుటుంబంలో మా అన్నగారి ద్వారానే తెలిసింది మొత్తం అంతా కూడా. ఆ వెయిట్ లిఫ్టింగ్ వల్ల మా అన్నయ్య గారికి ఏదో వచ్చిందనేది నాకు తెలియదు, కానీ గౌరవం అనేది.
Good morning all of you. మాకు ఎప్పటి నుంచో మేము అనుకుంటున్న ఈ under fourteen boys and girls tournament అంటే నేను యాజ్ ఎ కోచ్గా మాట్లాడుతున్నాను. మేము ఎప్పటి నుంచో ఎంకరేజ్మెంట్ కోసం స్కూల్ గేమ్స్లో కూడా పెట్టమని అడిగాము, కానీ వాళ్ళు స్కూల్ గేమ్స్లో ఈ టోర్నమెంట్లు పెట్టట్లేదు. కాబట్టి మా
చెప్పు.
నమస్కారం అందరికీ. ఈరోజు under fourteen women meet, బా గర్ల్స్ మీట్ ఇక్కడ జరగడం జరుగుతుంది. దానికి చాలా సంతోషకరం. అలాగే మేము గత కొంతకాలంగా ఛానల్ బట్టి ఆలోచించి ఈ జూనియర్ లెవెల్లో, అంటే యూత్ లెవెల్లో బాగా లెర్న్ టెన్ ఇయర్స్ నుండి ప్రాక్టీస్ చేయిస్తే కనుక పిల్లలు డెవలప్ అవుతారు. నెక్స్ట్ ట్వంటీ ఇయర్స్కి వచ్చేటప్పటికి మెడల్ కొట్టడం జరుగుతుంది నేషనల్స్లో కానీ ఇంటర్నేషనల్ కానీ ఉద్దేశంతో ఆ యొక్క సహకారాలు అందించేటట్టుగా మేము లాస్ట్ లాస్ట్ వీక్ గుంటూరులో బాయ్స్ మీట్ పెట్టడం జరిగింది. అలాగే ఇప్పుడు ఏలూరులో ఈరోజు.